సామెతలు ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు ఎండకాలమునకు మంచు గిట్టదు కోత కాలమునకు వర్షము గిట్టదు అటువలే బుద్ధిహీనునికి ఘనత గిట్టదు రెక్కలు కొట్టుకొనిచు తారాడుచున్న పిచ్చుకయో దాటుచుండు వాన కోవిలయో దిగకుండునట్లు హేతువులేని శాపము తగులకు పోవను గుర్రమునకు చబుకగాడిదకు కలెము మూర్ఖుల వీపునకు బెత్తము వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరం ఇయ్యకుము ఇచ్చిన యెడల నీవును వాని పోలియుందువు వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమేము అలాగు చేయని ఎడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిననుకును మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు కుంటివాని కాళ్ళు పట్టులేకయున్నట్లు మూర్ఖుల నోట సామెత పాటి లేకుండును బుద్ధిహీనుని గనపరచువాడు వడిసలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానుడు మూర్ఖుల నోట సామెత మత్తును గొనువాని చేతిలో ముల్లు ఉండను అధికముగా నొందినవాడు సమస్తము చేయవచ్చును మూర్ఖుని వలన కలుగు లాభము నిలువదు కూలికి వాని పిలిచినవాడును చెడిపోవను తన మోఢతను మరలా కనుపరుచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు తన దృష్టికి జ్ఞానిననుకును వానిని చూచితివా వానిని గుణపరుచుట కంటే మూర్ఖుని గుణపరుచుట సులువు సోమరి దారిలో సింహమున్నదనును వీధిలో ఉతక మీద తలుపు తిరుగును తన పడక మీద సోమరి తిరుగును సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును నోటి ఎద్దుకు దాని తిరిగి ఎత్తుట కష్టం అనుకును హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిననుకును తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవుచున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు తెగులు అమ్ములు కొరవులు విసరు వెర్రివాడు తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటుకు చేసితనని పలుకువానితో సమానుడు కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును వేడి బూడెదకు బొగ్గులు అగ్నికి కట్టెలు కలహములు పుట్టించుటకు కలహప్రియుడు కొండెగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి అవి లోకడుపులోనికి దిగిపోవును చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగియుండుట మంటి పెంకు మీద వెండి పూతతో సమానము పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకునను వాడు దయగా మాట్లాడినప్పుడు వాని మాట నమ్మకము వాని హృదయములో ఏడు హేయ విషయములు కలవు వాడు తన ద్వేషమును కపట వేషము చేత దాచుకునను సమాజములో వాని చెడుతనము బయలుపరచబడును గుంటను త్రవ్వువాడే దానిలో పడును రాతిని వాని మీదికి అది తిరిగి వచ్చును అబద్ధములాడువాడు తాను నలగొట్టిన వారిని ద్వేషించును ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగజేయను ఇంతటితో సామెతలు ఇరవై ఆరవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి